హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం చినియా పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ saree వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి మన డిజిటల్ ప్రింట్తో వచ్చింది saree. టూ సైడ్స్ ఇలా చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా జరీ బూటీస్ వచ్చేసి దానిపైన మనకి డిజిటల్ ప్రింట్ చాలా పెద్ద ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. అది కూడా ప్రింట్ అనేది టూ సైడ్స్ ఉంటుంది. మనకు ప్రింట్ అనేది మనకు బంచెస్ లాగా కింది వైపు మాత్రమే వస్తుంది. పై వైపు ఒక బంచ్, కింది వైపు ఒక బంచ్ ఆల్టర్నేట్గా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ప్రింట్తో వస్తుంది, ప్లెయిన్ కూడా కాదు. ఇలా బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 9200 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్ మీద మనకి డిఫరెంట్ కలర్స్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. మధ్యలో అంతా జరీ బుటీస్ వచ్చాయి. బార్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు అండి, యాంటిక్ ఫినిషింగ్తో వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది వన్ సైడ్. ఈ saree ప్రైస్ 9200 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి బ్లూ కలర్లో ఉందండి. దీని మీద కూడా డిఫరెంట్ కలర్స్తో మనకు డిజిటల్ ప్రింట్ వచ్చింది. బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది టూ సైడ్స్. సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి మధ్యలో అంతా. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ సెల్ఫ్ ప్రింట్తో మనకి బ్లౌజ్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 9200 రూపీస్ అండి. మస్టర్డ్ ఎల్లోకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఈ saree. ఈ శారీకి బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది బ్రౌన్ షేడ్లో. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. డిజిటల్ ప్రింట్ అనేది మనకు క్రీపర్ స్టైల్లో వచ్చింది ఈ శారీకి. డిఫరెంట్ కలర్స్తో వచ్చింది మనకు. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనకి లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, దానిపైన బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 9200 రూపీస్ అండి. గ్రీన్ కలర్ అండి ఈ saree. దీనికి టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డరు. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. దానిపైన మనకి డిఫరెంట్ కలర్స్తో డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ ప్రింట్ అనేది saree మొత్తం ఉంటుంది. లోపల వైపు కూడా బుటీస్ కూడా లోపల వరకు ఉంటాయి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ కలర్, దాని మీద లైట్గా ప్రింట్ ఉంటుంది, బార్డర్ వస్తుంది. ఈ saree price 9200 rupees అండి. ఇవండి చినియా పట్టు శారీస్లో ఉన్న కలెక్షను. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మిగతా డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.